ముందుగా దొండకాయ మసాలా పెట్టి వండుతున్నాం. ఇది లైట్గా ఉడకబెట్టుకోవాలి. కోసుకుని రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, ఇట్లా ఆయిల్, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం, కొంచెం చింతపండు, నిమ్మకాయ అంత, పచ్చిమిరపకాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకోవాలి. దొండకాయలు వేసేస్తాం. ఇలా కోసుకోవాలి. కోసుకుని ఒకసారి ఉడకబెట్టుకుంటే ఓ పొంగు రానిచ్చినాక కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకోవాలండి దొండకాయలు. అర స్పూన్ పసుపు, కారం ఒక స్పూను. దొండకాయలు వేసుకున్నాం కదా, ఉప్పు ఒక స్పూన్. నేను నువ్వులు నువ్వులు పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు మిక్సీ పట్టుకున్నా. ఇది ఒక రెండు స్పూన్లు వేస్తాను. చింతపండు నానబెట్టుకున్నాం కదా పులుసు చాలు. ఒక గ్లాసు వాటర్ పోస్తాం. కరివేపాకు.